మరి బీజేపీ వాడు ఏమైనా ఇచ్చిన చెల్లే ఐదేళ్లే బండి సంజయ్ గెలిచి ఏమైనా రూపాయి పని ఏమన్నా పదేళ్ల ఢిల్లీకి వెళ్ళి మోడీ గవర్నమెంట్ ఏమైనా తెచ్చిందా? ఎందుకు తెలియదు, కొన్ని తెచ్చింది కాదు భయ్. మూడు వందల యాభై సిలిండర్ వెయ్యి రూపాయలు చేయలే చేయలే. పెట్రోల్ డీజిల్ అరవై రూపాయలకి వెళ్ళి వంద రూపాయలు చేయలే. ఇంకా జిఎస్టీ పెంచినాక నీ పప్పు, ఉప్పు, నూనె, పాలు, పెరుగు ధరలు పెంచలే పెంచలే. బీజేపీ జిఎస్టీ పెట్టి మన తెలంగాణకు ఓ మెడికల్ కాలేజ్ అడుగు తీయలే, ఓ నర్సింగ్ కాలేజ్ అడుగు తీయలే, ఏ పని కూడా చేయలే. మరి అటువంటి బీజేపీకి ఓటేద్దామా? దయచేసి ఆలోచించండి. పోయినసారి అంటే ఏదో చేసినాం, ఇవాళ మళ్ళా మోసపోవద్దు. కాంగ్రెస్ బీజేపీలు ఇద్దరు కూడా దొందు దొందే, ఇద్దరు రైతు వ్యతిరేకులే. అందువల్ల ఎప్పటికైనా మన తెలంగాణకు మన కేసీఆర్ శ్రీరామ రక్ష. కేసీఆర్ గారిని గెలిపిస్తేనే మనకు న్యాయం జరుగుతుంది, మేలు జరుగుతుంది. పదేండ్ల కేసీఆర్ గవర్నమెంట్ రెండు వేల పెన్షన్ ఇయ్యలే, ఆరు వేల పెళ్లి కళ్యాణ లక్ష్మి ఇయ్యలే, బిడ్డ కాన్పైతే కేసీఆర్ కిట్ ఇయ్యలేదా, రైతు బంద్ ఇయ్యలేదా, రైతు బీమా ఇయ్యలేదా, దవాఖాన పోతే కేసీఆర్ కిట్ ఇయ్యలేదా, ఈ అక్కన్నపేట మండలం చేయలేదా, హుస్నాబాద్ రెవెన్యూ డివిజన్ చేయలేదా? ఈ పనులు మనం చేసినాం. మరి కాంగ్రెస్ వాడు వచ్చి ఏం చేసిండు? రివర్స్ గేర్ ఉన్నాయి ఊడవీక్తుండు అంతే. మున్ప మున్పటి లెక్క బావి కాడ కరెంట్ వస్తున్నదా? మోటార్లు కాల్తలేవా? ఇప్పుడు కేసీఆర్ ఉండగా ఒక్క కరెంట్ మోటార్ కాలలే. కాంగ్రెస్ వాడు వచ్చిండు, మళ్ళీ మోటార్లు కాలడు మోపైంది. మోటార్ కాలితే పదివేలు మీద పడతలేవా మనకు? పదివేల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. నేను అడుగుతున్నా, కేసీఆర్ ఉండగా పదేళ్లలో మోటార్ కాలదెట్లా? ఈ కాంగ్రెస్ వాడు రాగానే ఐదు నెలలనే మోటార్లు కాలుతాయి ఎట్లా? అంటే వీళ్ళకి శాతనైతలేదు. పరిపాలన చేతగాక, కరెంటు సరిగా ఇయ్యక ఇలా ప్రజల ఉసురు పోసుకుంటున్నది కాంగ్రెస్ పార్టీ. అందువల్ల మిత్రులారా, ఇంకా ఎండల మిమ్మల్ని ఎక్కువ తిప్పలు పెట్టగాని దయచేసి మరి పదమూడో తారీఖు నాడు మన వినోదన్న గారి కారు గుర్తుకు ఓటేసి అన్నగారిని ఆశీర్వదించాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు దయచేసి ఒక్కొక్కరు ఒకరు చెప్పుకోవాలి. మా ఎస్టీలు కూడా, మా లంబాడి అక్కా చెల్లెళ్ళారా ఆలోచించండి. కాంగ్రెస్ వాడు కనీసం మన లంబాడీలకు మంత్రి ఇచ్చిండా? కేసీఆర్ ఉండగా సత్యవతి రాథోడ్ అక్కను పెట్టిండు, అంతకుముందు చందులాల్ గారిని పెట్టిండు. వీళ్ళు వచ్చిన తర్వాత లంబాడీలకు కనీసం మంత్రి పదవి కూడా ఇయ్యలే. ఇలా పది శాతం విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇచ్చింది కేసీఆర్, తండాలు గ్రామ పంచాయతీలు చేసింది కేసీఆర్, పోడు పట్టాలు పంచింది కేసీఆర్, గిరిజనులకు కళ్యాణ లక్ష్మి ఇచ్చింది కేసీఆర్. ఇలా కేసీఆర్ మన లంబాడీలకు ఎంతో మేలు చేసిండు. మీ సేవ చేసినటువంటి కేసీఆర్ మనం కాపాడుకోవాలి. ఏమిచ్చింది కాంగ్రెస్? ఇవాళ ఐదు నెలల మా లంబాడి అక్క చెల్లెలకు మాయ మాటలు చెప్పి ఓట్లేసుకొని ఒక్క పైసా పనన్న చేసిందా?
మంచినీళ్ళ తిప్పలు స్టార్ట్ అయింది, కరెంటు తిప్పలు స్టార్ట్ అయింది, కేసీఆర్ కిట్టు బంద్ అయింది తప్ప రూపాయి పని చేయలేదు. అందువల్ల ఇలా ఎస్టీ సోదరులు సోదరీమణులు అందరూ కూడా వినోద్ అన్న గారికి ఓటేసి మనం గెలిపించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఎందుకంటే సర్ది తిన్న రేవు తెలవాలి, ఎవరు మనకు మంచిగా పనిచేసిండ్రో వాళ్ళని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మరి మన అందరి మీద కూడా ఉంది. ఇలా అవ్వ తాతలు కూడా పోయినసారి ఏదో నాలుగు వేలు వస్తాయని ఆశపడ్డారు, మరి ఎగబెట్టిండు. ఇప్పటికన్నా కేసీఆర్కి ఇయ్యండి, ఈ కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి పోరాటం మీ పక్షాన అవి వచ్చేటట్టు చూస్తామని చెప్పి కూడా మనవి చేస్తూ జై తెలంగాణ. కారు గుర్తుకే. వినోద్ అన్నది మీదికెళ్ళి మూడో నంబర్, డబ్బల మూడో నంబర్ మీద ఉంటది. ఆ కంటి వెలుగులు అద్దాలు ఇచ్చిండా కేసీఆర్ సారు? జర ముసలోళ్ళ కనబడక కింది మీద అవుతున్నాయట. ఆ కంటి వెలుగు అద్దాలు పెట్టుకొని పోవాలి. కరెక్ట్ గా వినోద్ అన్న ఫోటో చూసి, కారు బొమ్మ చూసి, కారు మీద గుద్దుతే ఈ గుంపు మేస్త్రి గూబ వలిగేటట్టు తీర్పు ఇయ్యాలి. ఆ గుంపు మేస్త్రి చాలా ఎక్కువ తక్కువ మాట్లాడుతుండు, చేసుడు తక్కువ ఉన్నది, మాటలు ఎక్కువ ఉన్నాయి. ఆ గుంపు మేస్త్రి గూబ వలగాలంటే ఈ అక్కన్నపేటలో అందరూ మరి పదమూడో తారీఖు నాడు మూడో నంబర్ మీద కారు మీద కీ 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 అనేటట్టు గుద్దుతే ఈ గుంపు మేస్త్రి గూబ వలుగుతుంది. గట్లయితే మన పనులన్నీ ముందుకు పోతాయి. జై తెలంగాణ.
హరీష్ అన్న, హరీష్ అన్న, హరీష్ అన్న.